హే హాయ్ గాయ్స్, నేను ఈరోజు ఫస్ట్ టైం సేమ్యాల పాయసం చేస్తున్నా. సో దీనికోసం సేమ్యాలు వచ్చేసి నేను ఈ గ్లాస్ తీసుకుంటున్నా, ఒకటిన్నర. దీంతో ఒకటి చిన్న బాల పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోండి. నూనె కాగిన తర్వాత మన దగ్గర ఏమేమి ఉంటాయో అవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ద్రాక్ష వేగినాయంటే ఇట్లా లావ్ అయితే చూడండి. ఇంకా ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకోండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసి తర్వాత మనము సేమియాలు పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కొంచెంసేపు వేయించుకోవాలి. దీంట్లో సేమియాలన్నీ ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. సేమియా తీసి ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోండి. మనం ఏ గ్లాస్కి అయితే తీసుకున్నామో సేమియాలు, దాంతో ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకొని పెట్టుకోండి. నీళ్ళు బాగా ఉడుకుతున్నప్పుడు మనము మనం ఇందాక వేయించుకున్న సేమియా వేసుకోవాలి దీంట్లోకి. మీరు సేమియా ఉడికిందో లేదో సేమియా బయటికి తీసి దాన్ని ప్రెస్ చేయండి. అది నలిగిపోతే అయినట్టే. Then sugar వేసుకోండి. షుగర్ వచ్చేసి మనం ఏ గ్లాస్ తీసుకున్నామో దానికి ఒకటిన్నర. షుగర్ బాగా తింటా అంటే ఒకటిన్నర వేసుకోండి, లేదంటే ఒకటి వేసుకుని కొంచెం వేసుకోండి. మీకు చెప్పడం మర్చిపోయినా, కొన్ని యాలకులు వేసుకోండి దీంట్లో, స్మెల్ బాగుంటుంది. షుగర్ అంతా కరిగినాక మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. ఇంకా పాయసం మొత్తం అయిపోయింది. మనం ఇంకా తింటామన్నప్పుడు కాగబెట్టిన పాలు ఒక పావు లీటర్ దీంట్లో పోసుకొని తినండి.